కావలి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డికి భారీ షాక్ ఎదురైంది. దగదర్తి మండలం ఉపాధ్యక్షుడు ఆధ్వర్యంలో ఇండిపెండెంట్ గా ఉప మండల అధ్యక్షురాలిగా కుడుమల చిన్నమ్మ ఎన్నికయ్యారు. 11 మంది ఎంపీటీసీలు ఒక్కరు రాజీనామా చేయగా ఇద్దరు గైర్హాజరయ్యారు. 8 మంది ఎంపీటీసీలు వైసీపీకి దూరం జరిగి ఇండిపెండెంట్ గా ఉప మండల అధ్యక్షుడిని ఎన్నుకున్నారు. మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నాయకత్వంపై అసంతృప్తితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంపీపీ తాలూరి ప్రసాద్ నాయుడు వర్గం దూరంగా జరిగింది.
కొద్దిగా వెనక అన్న. చిన్నమ్మ అంటే ఎవరన్నా?
ఇందాక టైప్ చేయించాడు.
ఆ టైప్ చేయించారు.
అదే.
అదే ఇదే అదే.
హాజరు సంతకాలు.
అండ్ అసలు వాటర్.
ప్రకారము ఆర్డీఓ డివిజనల్ ఆఫీసర్ కాంపిటెంట్. అదేవిధంగా ఆర్డీఓలు కూడా ఎవరైనా మల్టీ డబ్బులు కనుక వస్తే వెంటనే మీరు నోటీసెస్ ఇచ్చి ఎంక్వైరీ కండక్ట్ చేసి ఎవరు ఆ మల్టీ క్యాన్సిల్ చేయాలి, ఎవరు మల్టీ అప్డేట్ చేయాలనేది క్లియర్గా ఆర్డర్లో రాయాలి మీరు. దాని మీద ఏదైనా ఇష్యూ.
ఎటువంటి నిర్ణీత సమయంలో జరగవచ్చు. దాని ప్రకారం మన నియమ నిబంధనల ప్రకారం, రాష్ట్ర ఎన్నికల సంఘం నియమ నిబంధనల ప్రకారము ఒకే అభ్యర్థి పోటీ చేయడం జరిగింది. అందువల్ల ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు 1994 ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం 153వ పరిచ్ఛేదంలో నిర్దేశించిన ప్రకారం మరియు ప్రభుత్వ ఉత్తర్వులందు 173 తేదీ 10/5/2006 అనుసరించి 19/5/2025న ఉదయం 11 గంటలకు జరిగిన ఎన్నికల్లో దగదర్తి మండల ప్రజా పరిషత్ ఉపాధ్యక్షులుగా ఈ కింద పేర్కొనబడిన సభ్యుడు ఎన్నికైనట్టు ప్రకటించడమైనది. శ్రీమతి కుడుముల చిన్నమ్మ, మండల ప్రజా పరిషత్ ఉపాధ్యక్షులు, దగదర్తి మండలము, శ్రీ పొట్టి శ్రీరాములు జిల్లా, నెల్లూరు జిల్లా వారిని ఏకగ్రీవంగా దగదర్తి మండల ప్రజా పరిషత్ ఉపాధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకోబడమైనదని తెలియజేయడమైనది. దగదర్తి మండల ప్రజా పరిషత్తు ఉపాధ్యక్షులు అయిన శ్రీమతి కుడుమల చిన్నమ్మ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.
ఈరోజు మన వైస్ ఎంపీపీ ఎలక్షన్ సందర్భంగా ఈరోజు మేము ఒక నిర్ణయానికి వచ్చాము. ఈరోజు మేము కొడవల చిన్నమ్మని, దీనికి ఎందుకు వచ్చింది ఎలక్షన్ అంటే, పీతల కామేశ్వరి అనే అమ్మాయి వెటనరీ పోస్ట్ వచ్చిన పాట అమ్మాయి ఈ ఎంపీటీసీకి రాజీనామా చేసిన కారణంగా ఈరోజు మళ్ళీ ఎలక్షన్ ఆఫీసరు మళ్ళీ ఇంకో వైస్ ఎంపీపీని ఎన్నుకోవాలని ప్రతిపాదిస్తే మేము ఈరోజు మా ఎంపీటీసీ సభ్యులు అందరం కలిసి ఈరోజు కుడుముల చిన్నమ్మకి మేము మద్దతు తెలిపాము ఇండిపెండెంట్ తరపుగా.
మీరు వైసీపీ పార్టీలోనా, ఇండిపెండెంట్ తరఫున? వైసీపీ పార్టీలో కదా ఉన్నారు.
మేము పార్టీలకు అతీతంగా, మేము వైసీపీ అని కాదు, ఇంకోటని కాదు, మేము ఇండిపెండెంట్గా ఆ అమ్మాయిని ఎన్నుకోవాలని మా సభ్యులందరూ నిర్ణయించుకున్నారు. అదే విషయం మీకు అందరికీ తెలియజేయటం పత్రికల మీద.